Hey guys, welcome to another DIY video. So first of all మీ అందరికీ Varalaxshmi vratham శుభాకాంక్షలు. ఈ రోజు DIY ఏంటంటే, నేను లాస్ట్ టైం Varalaxshmi వ్రతంకి అమ్మవారి ఫేస్ తీసుకున్నాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న కొన్ని ఐడియాస్ తో అమ్మవారి face upgrade చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఇలాంటి స్టోన్ లైస్ తీసుకున్నాను. సో ఫస్ట్ అన్ని మెజర్మెంట్స్ తీసి పెట్టుకున్నా. అన్ని చూపించాలంటే 60 సెకండ్స్ లో అవ్వదు కదా. నా దగ్గర ఉన్న కొన్ని కుందన్స్ తో ఇలా డెకరేట్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రౌన్ యొక్క అప్పర్ పార్ట్ లో స్టోన్ లైస్ స్టిక్ చేస్తున్నా. ఈసారి Varalaxshmi వ్రతంకి ఇలా డెకరేట్ చేసిన అమ్మవారి ఫేస్ Trending అయింది కదా. సో నేను ఎందుకు కొత్తది తీసుకోవడం అని చెప్పి నా దగ్గర ఉన్న అమ్మవారి face upgrade చేస్తున్నా. సో లాస్ట్ వరకు చూడండి ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో. సో క్రౌన్ పార్ట్ కి చేసేటప్పుడు ఫేస్ కి ఏదైనా చేయాలనిపించింది. సో ఇలా ముక్కు పుడక ఎఫెక్ట్ ఇచ్చే లుక్ క్రియేట్ చేశాను. సో అలా ముక్కు పుడక యాడ్ చేయగానే అమ్మవారి ఫేస్ కి షైన్ వచ్చేసింది. సో ఫైనలీ ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను. అండ్ ఎంత క్యూట్ గా టర్న్ అవుట్ అయింది. అందరికీ DIY నచ్చింది అనుకుంటున్నాను. Please do let me know in the comment section.